పేపర్ చదువుతూ కూర్చోపోతే పనికొచ్చేది ఏదైనా చదువుకోవచ్చుగా మే కమ్ ఇన్ సార్ నేను సార్ అడ్కానిస్టేబుల్ రమోన గారు అబ్బాయిని ట్రైనింగ్ వెళ్ళే ముందు మీ దగ్గరికి వచ్చాను నువ్వా కూర్చో కూర్చో ఎలా ఉందో హైదరాబాద్ లో పోస్టింగ్ చేశారు సార్ జాయిన్ అయ్యే ముందు మీ బ్లెస్సింగ్ తీసుకుందాం చాలా సంతోషం రాధే డాడీ రెండు కాఫీ తీసురామ్మా మా అమ్మాయి నమస్కారం నమస్తే అండి కూర్చో ఊళ్ళో అమ్మ నాన్నంతా బాగున్నారా బాగున్నారండి నాన్నగారు ఏం చేస్తున్నారు రిటైర్ అయిపోయారు కదండి పొలం పొలం అవి చూసుకుంటున్నారండి అలాగా మీ అబ్బాయే అండి హలో ఐఎమ్ సుబ్రహ్మణ్యం ఏసీపీగా రేపే జాయిన్ అవుతున్నాను మీరేం చేస్తుంటారు భోన్ చేస్తుంటారు ఏంటి సార్ అలాంటి ఆయన దగ్గర పెట్టుకుని మీరేం చేయకపోవడం ఏంటండి అసలు ఆయన కొడుగ్గా పుట్టడమే మీరు చేసుకున్న అదృష్టం వెరీ బ్యాడ్ మీరు టైం వేస్ట్ చేస్తున్నారు మీరు ఓ పని చేయండి మీరు ఐపీఎస్ చేయండి మీకు నేను హెల్ప్ చేస్తాను మీకు ఎనీ డౌట్ అర్ధరాత్రి అయినా సరే తలుపు కొట్టండి తలుపు కాదురా ఐరన్ రాడ్ తో నీ తల మీద కొడితే దరిద్రం వదిలిపోతుంది ప్రపంచంలో వీడు ఒక్కడే ఐపీఎస్ పాస్ అయినట్టు స్వీట్లు పట్టుకొని ఇంటికొచ్చాడు వచ్చాడు వాడిని చూపించి ఈయన అన్నయ్య తిట్టడం డాడీని కలవాలంటే స్టేషన్కి వెళ్ళి చావచ్చుగా ఇది నువ్వే నువ్వేపొచ్చినావు మరి కలపడమే ఎక్కువ ఇవ్వడం కూడానా ఓకే అది ఆ ఐటీఆ సభ్య వచ్చినట్టున్నాడు ఆ వచ్చాడు నువ్వు కూడా వెళ్ళి నించావు నీ కాళ్ళకి దండం పెడతాడు ఉంటాను సార్ నేను వెళ్ళి క్వార్టర్స్ అవి చూసుకోవాలి అలాగే బాబు వీలున్నప్పుడు లంచ్కి రా అలాగే సార్ ఎలా వెళ్తావ్ ఆ జీప్ ఇంకా రాలేదు అందుకని ఆటోలో వెళ్తాను ఎందుకు ఆటోలో వెళ్తావు బావా డ్రాప్ చేస్తాడు వసు ఎన్నాను ఎందుకులేండి ఆయనకేనో పని ఉందేమో ఆ ఖాళీగానే ఉన్నాడు నిన్ను డ్రాప్ చేస్తే కనీసం ఆ పది నిమిషాలన్నా బిజీగా ఉంటాడు వీరిని డ్రాప్ చేసిరా అలాగే వస్తానండి మంచిది వాసు ఒక నిమిషం పైకి చెప్పట్లేదు కానీ సెవెన్ ఇయర్స్ గా ఐపీఎస్ సెలెక్ట్ అవునందుకు మీ ఫాదర్ ఫీల్ అవుతున్నారా నన్ను చూడు డైరెక్ట్ గా సెలెక్ట్ అయ్యాను ఒకే అటెంప్ట్ ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి డోంట్ బి లేజియార్ ఇప్పుడు కష్టపడ్డావనుకో తర్వాత సుఖపడతావు ఇప్పుడు సుఖపడ్డా అనుకో తర్వాత కష్టపడతావు ఇలా తిరిగేస్తే పనవదు వాసు కొట్టేసా వాసు అది మీరు చేస్తారా అది నా వల్ల ఎలా అవుతుంది నాకు ఐపీఎస్ అంతే సారీ వాసు ఐఎమ్ రియల్లీ సారీ చదువుకుంటే చాలా గొప్ప విషయాలు ఉన్నాయని నాకు ఈ రోజే తెలిసింది ఇట్స్ ఓకే రెండు వెళ్దాం లేదు వాసు నీ ఇలాంటి టాలెంటెడ్ పర్సన్ లిఫ్ట్ ఇచ్చేంత అంత కాదు నేను ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ బాయ్

ఆ మాట నేను వచ్చి చూసాక చెప్తాను ఏమైంది వాసు నన్ను మిమ్మల్ని ఇలా చూస్తే మా నాన్నగారు చెప్తారు ముందు మీరు వెళ్ళండి ఓ ఓకే మీ డ్రైవింగ్ చాలా బాగుంది చూలే ఇన్క సూపర్ డ్రైవ్ చేస్తానండి మీరు ఉన్నారని ఒక లెవెల్లో చేశాను యాక్చువల్ గా డ్రైవింగ్ లో చాలా స్టాంట్స్ వచ్చండి నా విలీజ్ మీరు మీరు కొంచెం బ్యాలెన్స్ తప్పిందండి మీరున్నారు కదా కొంచెం ఓవర్ కాన్షియస్ అయి ఉంటే వసూ నిన్ను చూస్తే నవ్వాలో ఏడవాలో తెలియట్లేదు తెలియనక్కర్లేదు లోపలికెళ్ళండి వస్తావు ఏం చేద్దామని ఇంట్లోకి వచ్చావు ఏంటిది పోనీ నేను చెప్పనా సోనీ ఫైనల్స్ కి నువ్వు సెలెక్ట్ అయ్యావని కంపెనీ వాళ్ళు రాసిన లెటర్ ఆకలికి తట్టుకోలేక దొంగతనం చేసిన వాడిని అయ్యో పాపం అంటారు ఆకలేసిన ప్రతిసారి దొంగతనం చేసిన వాణ్ణి అంటారు మరి నిన్నేమనాలి అనాలి చెప్పు చెప్పరా ఏం చెప్పన్నా చిన్నప్పటి నుంచి మీరు చెప్పడం నేను వింటాం ఈ ఇంట్లో అలవాటు అదే కదా నేనే స్కూల్లో జాయిన్ అవ్వాలో ఏ కోర్సు చదువుకోవాలో ఏ బట్టలు వేసుకోవాలో చివరికి నా తలమింట్రుకులు ఎంత పొడుగుండాలో కూడా మీరే డిసైడ్ చేస్తారు నాన్న నాకు తెలియక అడుగుతాను ఈ ప్రపంచంలో ఇంజనీరింగ్ మెడిసిన్ ఐఏఎస్ ఐపీఎస్ ఇవి చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారా మిగతా వాళ్ళు మనుషులు కారా మీ కోరికలు మీ అంబిషన్స్ ఎందుకు నాన్న మా మీద మీ నాన్న మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్ అవ్వని అడిగితే అయ్యారా మీకు ఇష్టం కాబట్టి అయ్యారు సచిన్ టెండూల్కర్ని ఇంజనీరింగ్ చేయాలని వాళ్ళ నాన్న ఉంటే ఇండియా గొప్ప క్రికెటర్ని మిస్ అయ్యేది విశ్వనాథ్ ఆనంద్ని డాక్టర్ని చేయాలని వాళ్ళ అమ్మ కోరుకుని ఉంటే ఇండియాకు గ్రాండ్ మాస్టర్ ఉండేవాడు కాదు ప్లీజ్ మేము ఎలా బతకాలనుకుంటున్నాం అలా బ్రతకనేవండి చిన్నప్పుడు పిల్లల్ని వేలుపడి నడిపిస్తారు వదిలేస్తే పడిపోతారేమోనని ఎప్పటికీ పట్టుకునే ఉంటే వాళ్ళు నడవలేని వాళ్ళుగా మిగిలిపోతారు నాన్న వదిలేండి పడతారు లేస్తారు మళ్ళీ పడతారు మళ్ళీ లేస్తారు కానీ గా వాళ్ళంతటా వాళ్లే నడుస్తారు అంటే పిల్లల్ని కలటం మా హక్కు పెంచడం మా బాధ్యత బతకడం మాత్రం మీ ఇష్టమా మాకేం సంబంధం లేదా ఓకే సంబంధం లేదు ఒప్పుకుంటాను కానీ మీరేం చేస్తున్నారో తెలుసుకోవాలనే సరదా ఉండొచ్చు కదా రే చిన్నప్పుడు పిల్లలు ఏవో అర్థమైన ప్రశ్నలు అడిగితే పెద్దవాళ్ళ మేము ఓపికే సమాధానాలు చెప్తాం ఇప్పుడు నేను అడుగుతాను అర్థమైన ప్రశ్నలు కాదు అవసరమైన ప్రశ్నలు నువ్వు సమాధానం చెప్పు నువ్వు ఐపిఎస్ అవ్వాలని నేనంటున్నాను సింగర్ అవుతానని నువ్వు అంటున్నావు అవునా ఐపీఎస్ అవ్వాలంటే సివిల్స్ రాయాలి ట్రైనింగ్ తీసుకోవాలి మరి నువ్వు అనుకుంటే నే అంబిషన్కి ఏం చేయాలి చెప్పు సోనీ మ్యూజిక్ కాంపిటీషన్కి అటెండ్ అవ్వాలి తర్వాత ఫైనల్స్లో సెలెక్ట్ అయితే సోనీ కాంట్రాక్ట్లో తీసుకుంటుంది ఫెయిల్ అయితే సరే సెలెక్ట్ అనుకుందాం తర్వాత కంపెనీ వాళ్ళు మాతో ఓ ఆల్బమ్ రిలీజ్ చేస్తారు ఆ ఆల్బమ్ సక్సెస్ అవ్వకపోతే నువ్వు చెప్తుందంటూ నీకే నమ్మకం లేదు ఇదైతే అది అదైతే ఇంకోటి ఏది అవ్వకపోతే నేనడిగే ఏ ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు కానీ నేను చెప్పే ప్రతి దానికి నా దగ్గర సమాధానం ఉంది నువ్వు ఐపీఎస్ అవ్వకపోతే ఎస్ఐ సెలక్షన్ పంపిస్తాను అది కూడా అవ్వకపోతే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తో అట్లీస్ట్ ఒక కానిస్టేబుల్ జాబ్ వేయించగలను కానీ నువ్వు సింగర్ గా సక్సెస్ అవ్వకపోతే ఏం చేయగలవు నీ జీవితం నీ ఇష్టం కావచ్చు కానీ అది మాతో కలిసి బతకాలా విడిపోయి ఉండాలా అనేది నా ఇష్టం నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకో నేను చెప్పిన మాట వింటావో జనం నీ పాట వినాలనుకుంటావో నువ్వే నిర్ణయించుకో కానీ ఈసారి బయటకు వెళ్తే మళ్ళీ లైఫ్ లో ఈ ఇంట్లోకి రాలేవు ఫైవ్ మినిట్స్ హలో రిజార్ట్ ఏంటా హలో సోనీ ఫైనల్స్ సెలెక్ట్ అయ్యాం ఈవినింగ్ ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం వేరే ప్రోగ్రామ్ ఏం పెట్టుకో మ్యూజిక్ కంటే ఏది ఇంపార్టెంట్ కాదు తండ్రికి భవిష్యత్తుకి భయపడినవాడు జీవితంలో పైకి రాలేడురా రా నీకు రెండిట్లో ఏదన్నా గౌరవం లేదు నువ్వు బాగుపడవురా రా బోగపడవు చిన్నపిల్లలు ఏడిస్తే ఆకలి ఏడుస్తున్నారో జ్వరం వచ్చి పేరెంట్స్ తెలిసిపోద్దంటారు కానీ అదే పిల్లలు పెద్దవాళ్ళే వాళ్ళకి ఏం కావాలో చెప్తున్నా ఎందుకు అర్థం కాదు బాసు ఒక మాట చెప్పినా వర్షం వచ్చే ముందు గాలి కూడా వీచడం ఆగిపోతుంది ఒక గొప్ప సక్సెస్ వచ్చే ముందు జీవితం కూడా ఒక క్షణం ఆగిపోతుంది ప్రస్తుతం నువ్వు కూడా అలాంటి క్షణంలోనే ఉన్నావు నువ్వు గెలుస్తావు వాసు నమ్మట్లేదా ఫైనల్స్ లో సక్సెస్ అయితే చాలా మంది పార్టీలు ఇస్తారు కానీ నువ్వు ఫైనల్స్ వెళ్ళక ముందే నేను పార్టీ ఇస్తాను దాని బట్టి నీ మీద నాకు ఎంత నమ్మకం ఉందో తెలుస్తుంది కదా ఏంటలో చూస్తున్నావు రేపు ఈవినింగ్ నేనంటే నమ్మకం ఉందని నువ్వు చెప్పినంత తేలిక నువ్వంటే ప్రేమ ఉందని నేను చెప్పలేకపోతున్నాను అసలు మాట నేను చెప్పగలుగుతాను గాడ్ నాకు ప్రేమించే మనసు ఇచ్చావు చెప్పే ధైర్యం కూడా ఇవ్వు ప్లీజ్